పాపది మూత్రం పోసింది, నేను ముఖాన్ని తుడుచుకుంటున్నా. ఏ ఏ క్లాత్ ఎక్కడ ఏ బట్టతోటి తుడుచుకుంటున్నాను కూడా అర్థమవుతలేదు టెన్షన్ తోటి. చెప్పాలి కదా అది పాపదని. సరేలే ఏదో పాపనే కదా ఏం కాదు, కానీ వెతుకున్నందు నా ఏ రోజు నీతోటి ఎప్పుడు ఏ రోజు నాకు ఇంత సుఖం లేదు తెలుసా. ఏదో ఒక లొల్లి, ఏదో ఒక పంచాయతీ. పొద్దున్న లేస్తే నేను నీ ముఖం చూస్తే అంత మంచి జరగాలి దేవుడా, పొద్దున్న నా పిల్లల ముఖం చూస్తే అంత మంచిగా జరగాలని మొక్కుని ఉంటా. నిన్ను చూసుకుంటే అన్నీ గోవిందా, ఏ ఉన్న ఒక రూపాయి రావు నా చేతికి.
అబ్బో అన్ని పిచ్చి పిచ్చి దొంగ మాటలే ఉన్నాయి నీ అంతా.
అవును, నేను నా దొంగ మాట నీ మంచి మాటలు మరి వెతుకు మళ్ళా.
అరే ఆల్రెడీ వెతికినా అంటే మెల్లగా అటు పాప ఏడుస్తుంది.
నందు నీకేమైనా మెంటల్, నీకు మైండ్ ఏమైనా పాడైందా ఏంది? నువ్వు వెతకమంటే నాతో మాట్లాడతావు. ఏ వెతుకుపో నువ్వు, ఆడెక్కడైనా ఉన్నా సెల్ఫ్లలో ఎక్కడైనా ఉంది వెతకమంటే మన నవ్వుకుంటా నన్ను చూస్తావు. నిన్ను ఎంత నిన్ను తిట్టినా ఏమంటారు అది గాడిది పందిని తిట్టినా ఒకటే నీకు.
ఏంది నీ వేస్ట్గా?
నువ్వు ఇంట్లో సంసారం చేస్తలేవా? ఇంట్లో ఇంట్లో ఏది ఏ ఏ సామాన్ ఎక్కడ ఉంటుందో నీకు తెలియదా? కాపురం ఏందో నువ్వు మన ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కడ ఏ ఏ వస్తువు ఎక్కడ ఏ వస్తువు ఎక్కడ పెట్టాలో నీకు తెలియదా అని చెప్తున్నా.
ఆ చైన్ ఇగో ఇక్కడే ఉండే కదా, చైన్ నీ మెడలోనే ఉ నీకేమైనా పిచ్చా? నువ్వేం మాట్లాడుతున్నావు అసలు?
ఇదెవరు పెట్టిర్రు? ఇదేంది ఇది?
మొత్తం దొంగలాగా ఉన్నావు. ఫోర్ ట్వంటీ
కావాలని నన్ను ఇట్లా ఈ స్టిక్కర్ ఇది ఏమంటారు ఇది కాటిక ఏదో పెట్టినావుగా, మరి దొంగ అని చెప్తావా? నన్ను దొంగ అని చేస్తావా నువ్వు? నేను దొంగలే.
నువ్వే దొంగ మరి, దొంగ దొంగ ఫేస్, అన్ని దొంగ బుద్ధులే ఉన్నాయి.
నవ్వుతావు, చైన్ పోగొట్టేసి నవ్వకు నందు, నాకు మెంటల్, నాకు టెన్షన్.
ఏ ఏంది ఎవరు పోగొట్టేసిల్లు నన్ను అంటున్నావు? నువ్వు నన్ను ఎందుకు కోపంగా చూస్తున్నావు అసలు చెప్పు?
ఏ నిన్న మీ చెల్లెలు వచ్చినప్పుడు ఏడా తీసుకొని వెళ్ళిపోయిండ్రు
చైన్ పోయిందని నేను తిట్టాలి కానీ నువ్వెందుకు తిడుతున్నావు అసలు?
చెప్తున్నా కదా, మీ చెల్లెలు తీసుకుపోయింది, అర్థమైంది నాకు.
మా చెల్లె తీసుకోపోయిందా?
అవును.
అసలు దొంగతనం అనే మీనింగ్కి అసలు దానికి మీనింగే తెలియదు మా చెల్లెకు తెలుసా?
అబ్బా అబ్బా అబ్బా, అవును. ఛీ,
ఏం తీసుకు ఏం తీసుకున్నది చెప్పు?
ఇక్కడ ఎవరు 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 ఇట్లా రుద్దిరు చెప్పు? పాపతో ఆడుకున్నప్పుడు నేను పడుకొని ఉన్నా కదా.
ఏమో మరి.